కాసేపట్లో సీఎం జగన్ రెండో రోజు బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. ఎర్రగుంట్లలో వివిధ వర్గాల ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు సీఎం జగన్. రైతు నగరం వద్ద మధ్యాహ్న భోజనం చేస్తారు. ఇక సాయంత్రం 4 గంటలకు నంద్యాల డిగ్రీ కాలేజ్లో మేమంతా సిద్ధం బహిరంగ సభలో మాట్లాడతారు. ఇవాళ రాత్రి గూడూరు మండలం నాగులాపురంలో సీఎం జగన్ బస చేస్తారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 5 నియోజకవర్గాల్లో 131 కిలోమీటర్ల మేర సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగనుంది. మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ ఎన్నికల శంఖారావం పూరించింది. నిన్న ఇడుపులపాయ వద్ద వైఎస్ఆర్ సమాధికి నివాళులర్పించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు సీఎం జగన్. తొలి రోజు 4 నియోజకవర్గాల్లో 60 కిలోమీటర్ల మేర జగన్ బస్సు యాత్ర సాగింది. కడప జిల్లా ప్రొద్దుటూరులో జరిగిన బహిరంగ సభలో సీఎం జగన్ విపక్షాలపై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. కాసేపట్లో సీఎం జగన్ రెండో రోజు బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ కర్నూలు నుంచి లైవ్ లో అందిస్తారు. చంద్రశేఖర్,
Thank you Shravani. Kurnool జిల్లాలో ఇవాళ నుంచి 2 రోజుల పాటు సీఎం జగన్ బస్సు యాత్ర చేపట్టబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆళ్లగడ్డ నుంచి బస్సు యాత్ర ప్రారంభమైంది. నిన్న రాత్రి 10 గంటలకు కడప జిల్లా నుంచి సీఎం జగన్ ఆళ్లగడ్డకు చేరుకున్నారు. ఇక్కడే బస చేసి కొద్దిసేపటి క్రితమే తన బస్సు యాత్ర ప్రారంభించారు. ఇవాళ ఉదయం ముఖ్య నేతలతో ఆయన కాసేపు మాట్లాడారు. ఆ తర్వాత కొద్దిసేపు క్రితమే బస్సు యాత్ర ప్రారంభమైంది. ఇక్కడి నుంచి గోవిందపల్లె మీదుగా ఎర్రగుంట్లకు చేరుకొని ఎర్రగుంట్లలో స్థానిక రైతులతో ముచ్చడిస్తారు. ఆ తర్వాత నంద్యాలలో బహిరంగ సభకు 5 గంటలకు అక్కడకు చేరుకుంటారు. ఇవాళ 131 కిలోమీటర్ల పాదయాత్ర కొనసాగనుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 5 నియోజకవర్గాల్లో 14 గ్రామాలు కవర్ అవుతాయి. ఇప్పటికే రోడ్డు మీదుగా వైసీపీ శ్రేణులు, స్థానికులు వచ్చి అక్కడికి చేరుకున్నారు. జగన్ రాక కోసం ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా ఈ బస్సు యాత్రలో సీఎం జగన్ విపక్షాలకు కీలకమైన ప్రశ్నలను సంధించే అవకాశం ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నవరత్నాలతో పాటు ఇతర అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను కూడా ఆయన వివరించనున్నారు. నిన్న కడప జిల్లాలో చూసాం, వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి కీలక అంశాలను ఆయన ప్రస్తావించారు. ఇవాళ కూడా ఆ కీలక అంశాలను ఆయన నంద్యాల బహిరంగ సభలో మాట్లాడే అవకాశం ఉంది. ప్రధానంగా బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులపైన కూడా ఆయన ప్రస్తావించే అవకాశం ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలను కూడా ఆయన వివరించే అవకాశం ఉంది. నంద్యాల జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా జగన్ను అనుసరిస్తున్నారు. పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు బస్సు యాత్రలో పాల్గొన్నాయి. ఇప్పటికే ఆళ్లగడ్డ, నంద్యాల మధ్యలో ఉన్న గ్రామాల్లో ప్రజలు ఇక్కడికి చేరుకున్నారు. నంద్యాలలో బహిరంగ సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు.
Right
అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 15,000 మంది చొప్పున జనాన్ని సమీకరించి అక్కడ సభ నిర్వహించనున్నారు. శ్రావణి.
right Chandrasekhar.